పరమాత్మ స్వరూపులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. దీనికి ముందు క్లాస్లో మనము భగవాన్ రమణులు ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పటి నుంచి తిరిగి మళ్ళీ అరుణాచలం వచ్చి అరుణాచలేశ్వరుని దర్శించుకొని ఆనంద పారవశ్యంలో ఉండిపోయి ఆయన తలనీలాలు ఇచ్చేసి ఆ రాత్రికి 1000 కాళ్ల మండపంలో పండుకోవడము అక్కడ వరకు మనం తెలుసుకున్నాము. అయితే అలా 1000 కాళ్ల మండపంలోకి వచ్చిన భగవాను ఆ రాత్రి చలికి తట్టుకోలేక ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి తలుపు తట్టి నాకు కప్పుకోవడానికి ఏదైనా దుప్పటి ఇవ్వండి అంటే ఆ ఇంటి వాళ్ళు భగవాన్ రమణుల అవతారాన్ని చూసి కసురుకొని పంపించేస్తారు. తర్వాత అక్కడి నుంచి వచ్చిన భగవాన్ రమణులు ఏం చేస్తారు, 1000 కాళ్ల మండపంలో అక్కడ అరుణాచలేశ్వర ఆలయంలో ఎంతోమంది భక్తులు, అలాగే ఎంతోమంది సాధువులు, ఎంతోమంది సన్యాసులు ఈ అరుణాచలం గుడిలో నివసిస్తూ ఉంటారన్నమాట. అక్కడ అరుణాచలం ఆ ఆలయము చాలా విశాలమైంది. ఆ ఆలయంలో ఇంతమందికి అంటే సాధువులకు, సన్యాసులకు, సాధకులకు, అన్వేషకులకు, భిక్షకులకు, బైరాగులకు, భక్తులకు, ఋషులకు, యోగులకు, బ్రహ్మర్షులకు, అలాగే అరుణాచలేశ్వరుణ్ణి దర్శించుకోని వారికి, అసలు అరుణాచలేశ్వరుడి మీద ఇష్టం లేని వారికి కూడా అరుణాచలంలో స్థానం కల్పించిన ఈ అరుణాచలేశ్వరుడు నాకు స్థానం కల్పించడా అని భగవాన్ రమణులు ఆ అరుణాచలేశ్వర ఆలయంలో ఉన్న 1000 కాళ్ల మండపంలో కూర్చుంటారన్నమాట. అలా వెంకట్రామన్ వెళ్ళిన మొదటి రోజు అలా గడిచిపోయిన తర్వాత రోజు వెంకట్రామన్ అరుణాచలం వచ్చిన మరునాడు రోజు, ఆ రోజు ఆ 1000 కాళ్ల మండపంలో అక్కడనే అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటాడనమాట. భగవాన్ని చూసిన ఒక మౌనస్వామి జాలిపడి ఆయన్ని దగ్గరకు పిలుస్తాడు. అంటే నువ్వు ముందు రోజు నుంచి ఏం తిన్నట్టు లేదు అని చెప్పేసి ఈ స్వామి, అంటే ఈయన కూడా ఒక సాధువు, భిక్షాటనకు వెళ్ళి భిక్ష తీసుకొచ్చుకొని తిని జీవించే ఒక సాధువు అన్నమాట. ఈయన భగవాన్ దగ్గరకు పిలిచి కూర్చోబెట్టుకొని ఆయన తెచ్చుకున్న ఆ భిక్షాన్నంలో, అంటే ఆయన ఆ రోజుటికి ఆయన దొరికిన భిక్ష ఏంటి అంటే ఊపుడు బియ్యంతో చేసిన అన్నం మాత్రమే దొరుకుతుందన్నమాట. అప్పుడు వీళ్ళిద్దరూ అంటే ఈ మౌన సాధువు అలాగే భగవాన్ ఇద్దరు అక్కడ కూర్చొని ఈయన తెచ్చిన భిక్షాన్నంలో కొంచెం నీళ్లు పోసి అందులో కొంచెం ఉప్పేసి ఒక ఊరగాయ ముక్క పెట్టుకొని అదే ఆ ఇద్దరు కలిసి తింటారన్నమాట. భగవాన్ అరుణాచలం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా తిన్న భిక్షాన్నము ఇది. ఇది మౌనస్వామి పెడతారన్నమాట భగవాన్కి. అలా ఆహారం తిన్న భగవాను ఆ 1000 కాళ్ల మంటపంలో కూర్చోవడము కొన్ని వారాల పాటు కూర్చునేస్తారన్నమాట. అంటే ఈ మౌనస్వామి పెట్టిన ఆహారాన్ని తిన్న భగవాన్ రమణులు అంతే అలా కళ్ళు మూసుకొని కూర్చునేస్తారు. అలా కూర్చోవడం కొన్ని వారాల పాటు అది అలాగే కంటిన్యూ అవుతుందన్నమాట. తర్వాత ధ్యానంలో నుంచి బయట వచ్చిన భగవాను అరుణాచలేశ్వరుణ్ణి అంటే ఆ అరుణాచలం మొత్తాన్ని చూసి ఆయన చుట్టూ ఏం జరుగుతుందో ఒక్కసారి పరిశీలించి చూస్తాడన్నమాట. తర్వాత ఆ స్థితిని గురించి భగవాన్ రమణ మహర్షి ఆశ్రమంలో వాళ్ళ శిష్యులు అడుగుతారు. అంటే భగవాన్ మీరు అలా మౌనంగా కూర్చున్నారు కదా, అంటే మీరు అప్పుడప్పుడే అరుణాచలం వచ్చారు, అప్పుడప్పుడే మీరు చిన్న పిల్లవాడు, అలా ఎలా కూర్చున్నారు, 2 వారాలు 3 వారాలు అలా కొన్ని వారాల పాటు అలా కూర్చునేసినారు కదా, ఎలా కూర్చున్నారు అని అడిగినప్పుడు దానికి భగవాను ఈ విధంగా సమాధానం చెప్తాడనమాట. ఏం చెప్తాడు అంటే, నేను ఎప్పుడు ఎటువంటి సాధన చేయలేదు, అసలు కనీసం సాధన అంటే ఏంటో కూడా నాకు తెలియదు. అంటే నా ఆలోచన ఎలా ఉంది అంటే నాకు భిన్నంగా, అంటే నాకు వ్యతిరేకంగా, నాకు పరంగా ఏదన్నా ఉంటే కదా దానికోసం నేను సాధన చేయాలి, నాకు అలా ఏం లేదు. ఇప్పుడు ఒక ప్రపంచమంతా నాలోనే ఉంది, నేనే ప్రపంచంలో ఉన్నాను అన్న భావన నాలో ఉంది. అంటే ఎలాగా, ఇప్పుడు చూడండి, ఒక పెద్ద మర్రి చెట్టుని చూడండి. ఆ మర్రి చెట్టు పుట్టడం పుట్టడం అంత పెద్ద మర్రి చెట్టుగా అయితే పుట్టదు కదా. ఒక చిన్న విత్తనం, మర్రి విత్తనాన్ని చూసినారంటే చాలా చిన్నగా ఉంటుంది. అంత చిన్న మర్రి విత్తనంలో అంత పెద్ద మహావృక్షం వస్తుంది. ఆ విధంగానే ప్రపంచము, ఇంత విశాలమైన ప్రపంచము మనలో ఎలా ఉంటుంది అంటే ఆ చిన్న మర్రి విత్తనంలో మర్రి చెట్టు ఉన్న మాదిరిగా. అంటే ఇప్పుడు ఒక మనిషిని తీసుకోండి. మనిషి తల్లి గర్భంలో ఉన్నప్పుడు చాలా చిన్న అణువుగా మొదలవుతారు. అలా మొదలై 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 భూమి మీదకి వచ్చినప్పుడు చిన్న బిడ్డగా ఉంటారు. పెరిగి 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 ఇంత పెద్ద దేహం అవుతారు. ఆ మనిషే చివరకు శవం అయిపోతారు. అంటే ఎక్కడ మొదలవుతుంది? ఒక చిన్న అణువుతో మొదలవుతుంది. ఆ మొదలవడము ఎక్కడికి వెళ్ళిపోతుంది? అనంతమైన శూన్యంలోకి వెళ్ళిపోతుందన్నమాట. అటువంటి స్థితి భగవాన్ రమణులకు కలిగింది. ఎటువంటి స్థితి? నాలో ప్రపంచం ఉంది, అంత ప్రపంచం నాలోనే ఉంది, నేనే ఈ ప్రపంచం అంతా నిండిపోయి ఉన్నాను, పంచభూతాలు నాలోనే ఉన్నాయి, సమస్త దేవీ దేవతలు నాలోనే ఉన్నారు, ఈ సమస్త జగత్తు మొత్తం నాలోనే ఉంది. అలాగే ఈ జగత్తు మొత్తము నేనే ఉన్నాను. నాలో ఏవైతే ఉన్నాయో అవే ఈ జగత్తులో కూడా ఉన్నాయి. నేను వేరు, ఈ జగత్తు వేరు కాదు, నేను వేరు, ఈ ప్రపంచం వేరు కాదు, నేను వేరు, ఈ పరమాత్మ వేరు కాదు. నాకు భిన్నంగా ఇక్కడ ఏది లేదు, అంతా ఉన్నది నేనే. కాబట్టి నేను ఏ సాధన చేయాల్సిన అవసరం లేదు. సాధన అంటే ఏంటి? నాకంటే శక్తివంతమైంది, నాకంటే బలమైనది, నాకంటే భిన్నమైనది ఇంకొకటి ఉంటే దాన్ని నేను పొందుకోవాలని సాధన చెయ్యాలి. అటువంటిది నాకు ఇక్కడ ఏమీ లేదు కదా.
నేను సహజంగా ఉన్నాను, నాలో నేను ఉన్నాను. అటువంటప్పుడు నాతో నేను సహజంగా అలా ఉండిపోయాను, మౌనంగా అలా కళ్ళు మూసుకుని ఉండిపోయాను, నాతో నేను రమించిపోతున్నాను, నాతో నేను ఆనందిస్తూ ఉన్నాను. అటువంటప్పుడు నేను ఏ సాధన చేయాల్సిన అవసరం లేదు కదా అని భగవాన్ వాళ్ళ శిష్యులతో చెప్తూ ఉంటారన్నమాట. అంటే మనం కూడా సాధనా మార్గంలో చేరుకోవాల్సిన స్థితి ఇదన్నమాట. మనం సాధన చేస్తూ ఉన్నప్పుడు ఈ సమస్త జగత్తు మొత్తం నాలోనే ఉంది, నేనే ఈ సమస్త జగత్తులో ఉన్నాను, ఈ భావం మనలో వచ్చినప్పుడు మనం ఎలా ఉంటాము అంటే ఏ మనిషిని తక్కువగా ఎక్కువగా చూడము, ఏ జంతువుని హింసించము, ఏ జంతువుని ఆహారం కోసం మన కేవలము మన నాలుక రుచి కోసము ఒక జంతువుని చంపి దాన్ని తిని కర్మను మూటగట్టుకోము. ఇప్పుడు మనకు అవతల వ్యక్తి గొప్పగా ఒక వ్యక్తి గొప్పగా అనిపిస్తున్నారు, ఒక వ్యక్తి తక్కువగా అనిపిస్తున్నారు, ఒక వ్యక్తిని చూస్తే కొట్టబుద్ధి అవుతుంది, ఒక వ్యక్తిని చూస్తే పెట్టబుద్ధి అవుతుంది అన్న సామెత మాదిరిగా మనుషుల్లో తారతమ్య భేదాలు మనలో రావు. అదేవిధంగా భగవాన్ రమణులు ఆశ్రమంలో ఉన్నప్పుడు ఒకానొక సందర్భంలో ఒక ఆవిడ వచ్చి భగవాన్ రమణుల దగ్గర చెప్తుంది. ఏమని చెప్తుంది అంటే, భగవాన్, ఆవిడ చాలా గొప్పగా చెప్తుంది అన్నమాట. భగవాన్, నేను ఈరోజు లక్షపత్రి పూజ చేసి వచ్చాను అని చెప్తుందన్నమాట. అప్పుడు భగవాన్కి బాధ అనిపిస్తుంది. ఏంటి, నువ్వు లక్షపత్ర పూజ చేసి వచ్చావా అంటే 1,00,000 సార్లు నువ్వు పత్రాలు ఈ ఆకులను వేసి పూజ చేసావన్నమాట అంటారు. అవును భగవాన్, నేను చేశాను అని చెప్పినప్పుడు భగవాన్ ఆవిడ్ని తిడతాడన్నమాట. 1,00,000 సార్లు ఒక చెట్టుకి నువ్వు ఆకుల్ని తుంపి పూజ చేసినానని చెప్తున్నావే, ఆ పూజని ఈశ్వరుడు ఎలా ఇష్టపడతాడు అనుకుంటున్నావు? దానికి బదులు 1,00,000 సార్లు నిన్ను నువ్వు గిల్లుకోరాదు అని మందలిస్తాడనమాట. అంటే భగవాన్కి ఆ చెట్టులో ఉన్నది పరమాత్మే, ఈ మనిషిలో ఉన్నది పరమాత్మే, ఈ జంతువులో ఉన్నది పరమాత్మే, ఆయనకు ఒక రాయిలో కూడా పరమాత్మే కనిపిస్తున్నాడు. అటువంటి పరమాత్మ స్థితిలో ఉన్న ఆయన దేనికోసం సాధన చెయ్యాలి? కాబట్టి ఇక్కడ భగవాన్ రమణులు సాధన చేస్తున్నాడు అని అందరూ అంటారు, కానీ నిజానికి ఆయన ఏ సాధన చేయలేదు. ఆయనతో ఆయన సహజంగా అలా కళ్ళు మూసుకొని రమించిపోతూ ఉన్నారు. ఈ విషయాన్ని భగవాన్ రమణులు వాళ్ళ శిష్యులతో చెప్తారన్నమాట. అయితే అందరూ అంటారు, మరి భగవాన్ మీరు మౌనంలో ఉన్నారు కదా, మౌనవ్రతంలో ఉన్నారు కదా అని చెప్పి అడిగినప్పుడు దానికి భగవాన్ ఏమంటారంటే, నేను ఏ మౌనవ్రతము చెయ్యలేదు, నేను ఎప్పుడూ మౌనంగా లేను. అయితే నాకు 1000 కాళ్ల మండపంలో ఆహారం పెట్టిన ఆ మౌనస్వామి చాలా మౌనంగా ఉండేవారు. నేను ఆయన్ని అడిగాను, ఎందుకు నువ్వు మౌనంగా ఉండావు అని. దానికి ఆయన నాకు సమాధానం చెప్పారు. ఏం చెప్పారు అంటే, నేను మాట్లాడడం మొదలు పెట్టానంటే ఇక్కడికి వచ్చే భక్తులందరూ ఏం చేసేది, వాళ్ళ కుటుంబ సమస్యలు నాతో చెప్పేది. స్వామి నాకు ఇలా సమస్య ఉంది, దీనికి నేను ఏం చేస్తే బాగుంటుంది, దీనికి పరిష్కారం చెప్పండి అని అడుగుతారు. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళు నన్ను ఏదో ఒక శాస్త్రపరమైన ప్రశ్నలు అడుగుతూ వాటి గురించి సమాధానాలు తెలుసుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది జ్ఞానం కోసం వస్తుంటారు. కొంతమంది వారి యొక్క జీవితంలో ఉన్న సమస్యలకు సమాధానాల కోసం వస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ నన్ను మాట్లాడిస్తూ వాళ్లకున్న సమస్యల గురించి తెలుసుకుంటూ నన్ను ఒక ఋషిలాగా చేసి పెట్టేసినారు. దీనివల్ల నాకేమవుతుందంటే నా సాధనకు అవరోధం ఏర్పడుతుంది. కాబట్టి నేనేం చేసినాను, ఎవరితో మాట్లాడకుండా అలా మౌనంగా కూర్చున్నాను. ఎవరైనా వచ్చి నన్ను అడిగితే కూడా నేను వాళ్ళ వంక అలా కళ్ళతో చూసి కళ్ళతో సమాధానం చెప్పి కళ్ళు మూసుకునేవాడిని. అప్పుడు నాకు ఏమైంది, నేను సాధన చేసుకోవడానికి నాకు సమయం దొరికేది అని చెప్తారనమాట. అది విన్న భగవాన్కి, ఓహో మనం మాట్లాడుతూ ఉన్నాము అంటే ఎవరో ఒకరు మనల్ని వచ్చి మాట్లాడిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి మనం మౌనంగా అలా ఉండిపోదాము అని చెప్పేసి భగవాన్ కూడా అలా మౌనంగా ఉండిపోయారు. ఎప్పుడు కూడా ఆయన మౌనవ్రతం చేయలేదన్నమాట. అయితే ఆయన అలా మౌనంగా ఉండేసరికి అందరు ఏమనుకున్నారు, భగవాన్ మౌనవ్రతంలో ఉన్నారు, భగవాన్ మౌనవ్రతంలో ఉన్నారు అనేసేదన్నమాట. అలా ఆయన కళ్ళు మూసుకొని కూర్చుంటే భగవాన్ సమాధి స్థితిలో ఉన్నారు, భగవాన్ సాధన చేసుకుంటున్నారు అనేదన్నమాట. ఇప్పుడు ఆయన ఆహారం తినకుండా కూర్చుంటే భగవాన్ ఉపవాసంలో ఉన్నారు, భగవాన్ ఉపవాసంలో ఉన్నారు అంటే చూడండి, ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన పిల్లవాడికి ఆహారం పెట్టడానికి కూడా కసురుకున్న గుడిలో పూజారులు ఆయన చలికి వణికిపోతూ ఒక దుప్పటివ్వండి కప్పుకుంటాను అంటే కనీసం ఆ అరుణాచలం వాసులు ఆయనను కనికరించి కూడా కనికరించని వారు. అంటే చూడండి భగవాన్ ఏ స్థితికి వెళ్ళిపోయారో. అటువంటి స్థితిలో ఉన్న రమణ మహర్షి సాధన చేయడం ద్వారా ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆయన ఏ పని చేసినా దాన్ని ఒక అద్భుతంగా చిత్రీకరిస్తున్నారు. ఇప్పుడు ఆయన మాట్లాడకపోతే మౌనవ్రతం అన్నారు, అలాగే ఆయన ఆహారం తినకపోతే ఉపవాసం అన్నారు, అలాగే ఆయన అలా కళ్ళు మూసుకొని కూర్చుంటే సమాధి స్థితి అన్నారు. అంటే మనల్ని చాలా తక్కువ స్థాయిలో నుంచి మనము ఎక్కడో అధఃపాతాళంలో ఉన్న మనల్ని తీసుకెళ్ళి శిఖరాగ్రం మీద పెట్టగలిగింది ఏంటి? కేవలం సాధన మాత్రమే. అయితే మనం ఇక్కడ సాధన చేస్తే మనము చాలా తక్కువ స్థితిలో ఉన్న అధోగతిలో ఉన్నా సరే మనం సాధన చేస్తే ఉన్నతమైన స్థితికి వెళ్ళొచ్చు, అలాగే శిఖరాగ్రాన్ని మనం చేరవచ్చు అని తెలుసుకున్నాం కదా. అసలు ఈ సాధన అంటే ఏంటో మొదట తెలుసుకుందాము. సాధన అంటే ఎన్నో రకాల సాధన ఉంటాయి. ఇప్పుడు మంత్ర సాధన ఉంటుంది, జపాన్ని సాధన చేయడం ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది. సాధన అంటే ఏంటి అంటే ఒక పనిని క్రమం తప్పకుండా నిర్వర్తిస్తూ ఉండడం అన్నమాట. ఇప్పుడు మనం చేయాల్సిన సాధన ఎటువంటిది అంటే ఆత్మ జ్ఞానానికి సంబంధించిన సాధన. ఈ భూమి మీదకి వచ్చిన ఆత్మ నేనే శరీరం, నేనే శరీరం అని జీవిస్తూ ఉంటుంది. ఆ మాయ తొలగి నేను శరీరం మాత్రమే కాదు, నేను ఆత్మస్వరూపాన్ని, ఆత్మస్వరూపాన్ని మాత్రమే కాదు పరమాత్మ స్వరూపాన్ని కూడా నేనే. నాలో ఉన్న పరమాత్మే సర్వత్రా వ్యాపించి ఉన్నాడు. అంతటా ఉన్న పరమాత్మే నాలో ఉన్నాడు, నాలో ఉన్న పరమాత్మే అంతటా ఉన్నాడు అనే మార్గంలోకి మనల్ని తీసుకెళ్లే సాధన ఏదైతే ఉందో ఆ సాధన మనం చెయ్యాలి. ఈ భూమి మీద భౌతిక జీవితంలో ఉన్నప్పుడు ఆనందంగా జీవిస్తూ భౌతిక దేహాన్ని వదిలిపెట్టేసిన తర్వాత కూడా మనము ఆనందంగా జీవించడానికి అవకాశం చూపించే సాధన ఏదో ఆ సాధన మార్గాన్ని మనం పాటించాలి. అటువంటి సాధనా మార్గాన్ని మనకి ఇక్కడ భగవాన్ రమణులు నేర్పిస్తారన్నమాట. ఆయన ఈ సాధన గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏమంటారు అంటే, సాధన అంటే ఏంటి అంటే వికాసంతో కూడిన ఒక సజీవమైన సంగతి. పెరుగుదల కోసం, మన ఎదుగుదల కోసము మనం ఉపయోగించే మార్గాన్ని సాధనా మార్గం అంటాము. అంటే ఒక మొగ్గ పువ్వుగా విచ్చుకోవడం అన్నమాట. అంటే ఈ భూమి మీదకు వచ్చిన ఆత్మస్వరూపము మొగ్గగా భూమి మీదకి వచ్చింది. నేనే పరమాత్మ అని తెలుసుకున్నప్పుడు పువ్వుగా విచ్చుకుంటుంది. అదేవిధంగా సూర్యుడు ఒక పొద్దుతిరుగుడు పువ్వు తీసుకోండి. ఆ పువ్వు ఏం చేస్తుంది? మొగ్గగా ఉన్నప్పుడు సూర్యుడి వైపు తిరుగుతుంది. ఎప్పుడైతే సూర్యుడి వైపు తిరుగుతుందో అప్పుడే అది పువ్వుగా మారుతుంది అన్నమాట. అంటే మనం కూడా ఈశ్వరుణ్ణి ఆధారం చేసుకొని మొగ్గగా ఉన్న మన జీవితాన్ని పువ్వుగా వికసింప చేసుకోవడము, ఆ దిశలో వెళ్ళడాన్నే మనం ఇక్కడ సాధన అని చెప్పుకుంటాం. అటువంటి సాధన మనం చేసినప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుంది, మన స్థితి ఎలా ఉంటుంది అంటే, మనము వచ్చే కష్టాలకు భయపడం, బాధలకు భయపడం, ఏ ఇబ్బందులకు భయపడం. ఏది వచ్చినా సరే నేను ఈ భూలోకానికి నేర్చుకోవడానికి వచ్చాను, నేర్చుకుంటాను, దానిలో నుంచి జ్ఞానాన్ని నేర్చుకుంటాను అనే ఉద్దేశంతో సమస్యలను చూస్తామే కానీ ఇన్ని సమస్యలు నాకు వచ్చేసాయి, వీటిని నేను మొయ్యలేను అన్న ఉద్దేశంతో మనం వాటిల్ని చూడము. అంటే ఇక్కడ మనం సమస్యలను అనుభవిస్తూ ఉన్నా సరే వాటిల్లో నుంచి నేర్చుకునే దిశగా మనం వెళ్ళాలి అంటే మనకు ఆత్మజ్ఞానం కావాలి. భూలోకంలో అయినా సరే, అలాగే పరలోకంలో మనం ఈ భూలోకాన్ని వదిలి వెళ్ళిపోయిన లోకంలో అయినా సరే మనం సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే మనకు ఆత్మజ్ఞానం అవసరము. ఈ భూమి మీదకి వచ్చిన ఆత్మ ఏదైతే ఉందో ఆ ఆత్మ మాయ చేత కప్పబడి ఉంటుంది. సాధనా మార్గంలోకి వెళ్ళిన మనము ఆ మాయను తొలగించుకుంటాం. ఆ మాయ ఎక్కడ ఉంటుంది అంటే మనసు పొర మీద ఉంటుంది. మనసు అంటే ఏంటి అంటే కొన్ని ఆలోచనల సముదాయము. ఈ ఆలోచనలే మన జీవితాన్ని నడిపిస్తూ ఉంటాయి. ఈ మనసు స్థిరంగా ఎక్కడా ఉండదు. ఇప్పుడు మనస్సు భవిష్యత్తులోకి వెళ్ళిపోయింది అనుకోండి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంది, భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేస్తూ ఉంది అంటే భవిష్యత్తు గురించి తన ఆలోచన అంటే తనలో వచ్చే ఆలోచనలు భవిష్యత్తుకు సంబంధించి ఉన్నాయి అంటే మనసులో భయం ఏర్పడుతుంది. అదే మన మనస్సు గతంలోకి జరిగిపోయిన దానిలోకి వెళ్ళింది అంటే అక్కడ జరిగిన బాధల గురించి, అక్కడ జరిగిన ఇబ్బందుల గురించి ఆలోచించి మనస్సు బాధలో ఉండిపోతుంది అన్నమాట. అంటే మనస్సుని భవిష్యత్తులోకి పంపించినా ఇబ్బంది, గతంలోకి పంపించినా ఇబ్బంది. అదే మనస్సుని మనం ప్రస్తుత క్షణంలో మనతో పాటు ఉంచుకున్నప్పుడు అప్పుడు మనము చాలా ఆనందంగా ఉంటాము, ఎరుకతో ఉంటాము, చేసే ప్రతి పనిని నిష్టగా చేస్తూ ఉంటాము. అప్పుడు ప్రజెంట్లో మనసు ఉన్నప్పుడు ఆత్మలో లయమవుతుంది. ఆత్మలో లయమైనప్పుడు మనసులో ఎటువంటి ఆలోచనలు ఉండవు. ఎప్పుడైతే మనస్సు ఆలోచనలు లేకుండా ఉంటుందో అప్పుడు మనము ఆ విశ్వంతో కనెక్ట్ అయిపోతాం, పరమాత్మతో కనెక్ట్ అయిపోతాము. మనలో ఉన్న ఆ మాయను గెలవడానికి మనకు అవకాశం ఏర్పడుతుందన్నమాట. ఈ మార్గాన్ని భగవాన్ రమణులు మనకు తెలియజేస్తారు. ఇటువంటి సాధనను ప్రతి ఒక్కరూ చెయ్యాలి. ఆ సాధనే మనల్ని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తుంది అని చెప్తారన్నమాట. అయితే ఆ సాధనా మార్గాన్ని నేర్పించిన భగవాను అరుణాచలంలో ఉన్నప్పుడు ఆయన సాధన చేసుకుంటూ ఉండిపోయి, అంటే సాధన చేసుకోవడం అంటే ఇక్కడ భగవాను దేనికోసం సాధన చేస్తున్నారని కాదు, ఆయన సహజ స్థితిలో ఉండిపోయారు. ఆయనకు మాయ తొలగిపోయింది, ఆయనకి ఎటువంటి మాయ లేదు, దేన్నో పొందాలన్న కోరిక లేదు. ఆయన ఏ స్థితిలో ఉన్నారు? నాలో ఉన్న పరమాత్మే అంతటా ఉంది, అంతటా ఉన్న పరమాత్మే నాలో ఉంది, అంతా నాలోనే ఉంది, అలాగే నాలో ఏమీ లేదు, ఈ స్థితిలో ఉన్నారు. ఇటువంటి స్థితిలో ఉన్న ఆయనకు ఎటువంటి సాధన అవసరం లేదు. కానీ ఆయన ఆయన యొక్క సహజ స్థితిలో ఆత్మస్థితిలో ఉన్నారన్నమాట. కాబట్టి ఆయన ఏం చేస్తున్నారు? అలా మౌనంగా కళ్ళు మూసుకొని కూర్చుంటారు. ఆత్మతో ఉన్న ఆనంద తన్మయత్వంలోకి వెళ్ళిపోయి నిరంతరం రమిస్తూ ఉంటారన్నమాట. అటువంటి స్థితిలో ఉన్న భగవాను వెయ్యి కాళ్ల మండపంలో ఉన్నప్పుడు ఆయనను ఒక స్త్రీ చూస్తుంది. ఆమెకు ఒక 20 సంవత్సరాలు ఉంటాయన్నమాట. ఆమె పేరు రత్తమ్మ. ఆమె ఏం చేసింది, అరుణాచలంలో వెయ్యి కాళ్ల మండపంలో సాధన చేసుకుంటున్న భగవాన్ని చూసి ఆవిడ, ఇంత చిన్న పిల్లాడు ఇంత ఘోరంగా సాధన చేస్తున్నాడు, పాపం ఆహారం కూడా తీసుకోలేదు, అంటే వారాల తరబడి అలాగే సాధన చేస్తున్నాడు కదా, ఆహారం కూడా తిన్నట్టు లేదు పాపము అని చెప్పేసి ఆవిడ వెంటనే ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లితో చెప్తుందన్నమాట. అప్పుడు వాళ్ళ అంటే ఆవిడ ఒక దేవదాసి, ఈ రత్తమ్మ అనే ఆవిడ ఒక దేవదాసి అన్నమాట. దేవదాసి అంటే వాళ్ళు దేవాలయంలో గుళ్ళల్లో నృత్యం చేస్తూ అలాగే వాళ్ళ యొక్క మనస్సుని తనువుని ఇతరులకు అర్పించేసి ఉంటారన్నమాట. ఆ స్థితిలో ఉంటారు. అయితే ఒక రకంగా వీళ్ళను ఎవరు గౌరవించరు. వీళ్ళను ఏ స్త్రీ అయినా సరే అంటే ఒక ఇల్లాలికి ఉన్న గౌరవము దేవదాసులకి ఇవ్వరన్నమాట. అటువంటి స్థితిలో ఉంటుంది ఈవిడ. ఈవిడకు భగవాన్ని చూడంగానే బాధ కలిగింది. అతనికి ఆహారం పెట్టాలన్న కోరిక కలిగింది. అప్పుడు ఆవిడ ఏం చేస్తుంది, వెంటనే ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లికి చెప్తుంది. వాళ్ళ తల్లి ఆహారం వండి ఆవిడకి ఇచ్చినప్పుడు అప్పుడు ఆవిడ పరుగు పరుగున వచ్చి అక్కడ ఉన్న వాళ్ళని ఎవరో ఒకరిని పిలిచి భగవాన్ని ధ్యానంలో నుంచి లేపడానికి ప్రయత్నిస్తే ఆయన లేచేవాడు కాదు. అప్పుడు తర్వాత ఏం చేసేది, బలవంతంగా ఆయన నోరు తెరిచి ఆయనకి నోట్లో ఆహారం పెట్టేవాళ్ళు అన్నమాట. అలా ఆవిడ రోజు పెడుతూ ఉండేది. కానీ రోజు ఆవిడ భగవాన్కి ఆహారం పెట్టాలి అంటే అక్కడ ఎవరో ఒకరు సహాయం ఆవిడ తీసుకోవాల్సి వచ్చేది. ఇంకొకటి ఏంటి అంటే భగవాన్ ఉన్న దగ్గరనే ఉండేవారు కాదు. ఈ రోజు ఇక్కడ కూర్చుంటే రేపు ఇంకో దగ్గరికి వెళ్ళిపోయేది, ఇంకొక దగ్గరికి వెళ్ళిపోయేది, ఇలా వెళ్ళిపోతూ ఉండేదన్నమాట. అప్పుడు ఈవిడ భగవాన్ ఎక్కడున్నాడు అని చెప్పి వెతుక్కొని వెతుక్కొని వెళ్ళి ఆహారం పెట్టడం ఏమో కష్టం అవుతూ ఉండేది. అలా ఆవిడకు సాధ్యమైనంత వరకు ప్రతిరోజు భగవాన్కి ఆహారం పెట్టి ఆయన భౌతిక దేహాన్ని కాపాడుతూ ఉండిందన్నమాట. ఆయన ధ్యానం లోతుల్లో సమాధి స్థితిలో ఉన్నప్పుడు అలా అలా రతమ్మ సేవ చేసుకునింది. అయితే ఆమె భగవాన్కు సేవ చేసుకున్నందుకు గాను ఆమెకు కలిగిన పుణ్యఫలం ఏంటో తెలుసా మాస్టర్స్? ఆవిడ ఒక దేవదాసి కదా. భగవాన్కు ప్రతిరోజు ఆహారం పెడుతూ ఉండడం వల్ల ఒక ఉన్నతమైన వ్యక్తి, ఒక సంపన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఆ రతమ్మ దేవదాసిని చూసి ఆవిడను మనసు పడి ఆవిడని వివాహం చేసుకొని ఆవిడకు ఉన్నతమైన స్థానాన్ని కల్పిస్తాడు. అంటే మనం చేసే సేవ మనల్ని ఏ స్థితి నుంచి ఏ స్థితికి తీసుకెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒక దేవదాసి అంటే ఆవిడ ఒక పురుషుడి దగ్గరకు కాకుండా ఎంతో మంది పురుషుల దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అటువంటి స్త్రీని ఎవరు గౌరవించరు సమాజంలో. గౌరవించకపోగా అసలు ఆవిడ అటువంటి వాళ్ళని మనిషిగా కూడా గుర్తించరు. అటువంటి స్థితిలో ఉన్న ఒక స్త్రీ భగవాన్ అంటే ఇక్కడ భగవాన్ అనే కాదు, మహాత్ములకు సేవ చేసుకోవడం వల్ల ఆవిడ ఏ స్థితి నుంచి ఏ స్థితికి వెళ్ళింది. ఒక ఉన్నతమైన వ్యక్తి, సంపన్న కుటుంబంలో ఉన్న వ్యక్తి వచ్చి ఆవిడను ఇష్టపడి వివాహం చేసుకొని ఆవిడకు ఇల్లాలు పదవిని ఇచ్చాడు. ఇప్పుడు ఆవిడ గౌరవం ఎక్కడికి పెరిగిపోయింది? దేని ద్వారా పెరిగింది? ఆవిడ చేసుకున్న సేవ ద్వారా పెరిగింది. మన జీవితంలో కూడా మనం అనుభవించడానికి ఘోరమైన కర్మలను తెచ్చుకో ఉన్నప్పటికీ కూడా మనం చేసుకున్న సేవ ద్వారా మనము ఆ కర్మలను దాటచ్చు. ఇప్పుడు ఈవిడ జీవితాంతము దేవదాసిగా బ్రతికుంటే ఈవిడికి ఎటువంటి గౌరవం దక్కేది కాదు. అలాగే ఆవిడ సేవ చేసుకునింది కాబట్టి ఆ దేవదాసి నుంచి ఒక ఇల్లాలిగా మారింది, గౌరవాన్ని సంపాదించుకునింది, ఆదరణను సంపాదించుకునింది, ప్రేమను సంపాదించుకునింది, ఆవిడ యొక్క స్థితిని పెంచుకునింది. కాబట్టి మనం కూడా మన జీవితంలో వెళ్ళవలసిన మార్గము ఏంటి అంటే సాధనతో పాటు సేవ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాము అంటే మన ఆత్మ ఉన్నత స్థితికి చేరుతుంది. అలాగే మన కర్మలను దాటడానికి కావలసిన శక్తిని మనం సంపాదించుకోవచ్చు. ఈ విషయాలను మనం తెలుసుకోవడానికి భగవాన్ అనుగ్రహాన్ని మనకిచ్చినందుకు వారికి మన హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మీకు కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు masters. Thank you, thank you, thank you so much.